ఈ mobile addiction, social media addiction, porn addiction, video game addiction అనేది మలేరియా, డెంగ్యూ ఎట్లాగో ఇవి కూడా జబ్బులు. అంటే ఇవి ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్ ఆఫ్ డిసీజ్లో పెట్టారు. మొబైల్ అడిక్షన్ అనేది జబ్బు, వీడియో గేమ్ అడిక్షన్, లేకపోతే గ్యాంబ్లింగ్ అంటే ఈ మధ్య పోకర్ అని, లేకపోతే బెట్టింగ్, ఇవన్నీ గ్యాంబ్లింగ్ అడిక్షన్, ఇవన్నీ మానసిక రుగ్మతలు. మన ప్రపంచవ్యాప్తంగా జరిగిన సర్వేస్లో చాలామంది వారానికి 40 నుంచి 50 గంటలు ఫోన్తో స్పెండ్ చేస్తున్నారు. అంటే దాదాపు వారంలో 2 రోజులు కేవలం ఫోన్ చూడటం కోసమే ఖర్చు పెడుతున్నారు. అంటే నెల రోజుల్లో వారం రోజులు కేవలం ఫోన్ చూడటానికి టైం స్పెండ్ చేస్తారు. చాలామంది స్కూల్ పిల్లల్ని, కాలేజ్ పిల్లల్ని తీసుకొస్తారు మా దగ్గరికి. అంటే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, ఇది స్కూల్కి కూడా వెళ్ళట్లేదు, ఆ రూమ్లోనే కూర్చొని ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, దాన్ని ఫోన్ ముట్టుకుంటే మా మీదకి దారికి వచ్చేస్తున్నారు, అది ఇంట్లో ఉన్న వస్తువులను పగలగొట్టేస్తున్నారు అని చెప్తా ఉంటారు. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ బిహేవియరల్ థెరపీ కూడా బాగా మొండిగా చేస్తూ ఉంటారు. అప్పుడు for few days or for few weeks మనం మెడికేషన్ పెట్టుకుంటూ ఉంటాం. అంటే దాని మీద ఆలోచన తగ్గించడం కోసం, లేకపోతే ఆ మొండితనాన్ని కొంచెం సాఫ్ట్గా చేయడం కోసం మనం మెడికేషన్ వాడతాం అన్నమాట.